హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు అందరూ? బాగున్నారా? నేనైతే పర్లేదు. అంటే రీసెంట్గానే మైగ్రేన్ వచ్చిందనమాట నాకు. దానివల్ల ఇక్కడైతే చాలా డల్గా ఉన్నా. హాస్పిటల్ వెళ్ళొచ్చిన నెక్స్ట్ డేనే బీఎడ్ ఎంట్రన్స్ టెస్ట్ ఉన్నది. దానికోసమని ఎర్లీ మార్నింగ్ వెళ్తాను. త్రీ థర్టీ నుంచి స్టార్ట్ అయ్యి వెళ్తున్నాము. చాలామందికి షార్ట్ వీడియో చూసిన తర్వాత వచ్చిన డౌటు, నా గురించి తెలిసిన వాళ్ళు పర్సనల్గా అడిగారు ఏంటంటే బీఫామ్ ఎంఫామ్ చేసి మళ్ళీ బీఎడ్ ఎందుకు వెళ్తున్నావు అని. టూ థౌజండ్ నైన్టీన్ ట్వంటీ అట్లా M pharmacy passed out year అయిపోయింది. అంటే అప్పుడు కరోనా ప్రాబ్లం వల్ల కొంచెం లేట్ అయింది. బిఫోర్ గోల్స్ ఎన్నున్నా కూడా ఇంకా అప్పటి వరకు నేను అంత సీరియస్గా ఇన్వాల్వ్ అవ్వలేదు. ఇంకా తర్వాత ఫ్యామిలీ, హస్బెండ్ బిజినెస్, ఇంకా పిల్లలు, ఇదంతా ఇన్ని ఇయర్స్లో గడిచిపోయింది. ప్రజెంట్ అయితే ఇంకా నా ఆలోచన లైఫ్ టైం సెటిల్మెంట్ కోసం కొంచెం ట్రై చేద్దామని అనిపిస్తుంది. అందుకోసమని గవర్నమెంట్ జాబ్స్కి ఏమైనా ట్రై చేద్దామా అన్న ఆలోచన వచ్చింది. ఈ pharmacy బ్యాక్గ్రౌండ్తోని మనకున్న గవర్నమెంట్ జాబ్స్ అయితే చాలా తక్కువ, ఒకటి రెండు పోస్టులు ఉంటాయి అంతే. ఇంకా అంతేకాకుండా మనకి ఇంకేమైనా ఎక్కువ పాసిబిలిటీస్ ఉండేలాగా నేను చెక్ చేసుకున్నాను అనమాట. గ్రూప్స్ కూడా మనం అటెంప్ట్ చేయొచ్చు. నేను గ్రూప్ టూ, గ్రూప్ వన్ ఇవి ఏం అప్లై చేయలేదు. ఓన్లీ గ్రూప్ ఫోర్ అయితే లైట్గా అటెంప్ట్ చేసిన. ఇప్పుడు గ్రూప్ త్రీ అయితే నాకు exam ఉంది. దాంతో పాటుగా మనం ఇంకా ఏమైనా మోర్ పాసిబిలిటీస్ ఉండేలాగా చూసుకుందామని నేను బీఎడ్ను కూడా ఎంచుకున్నాను అనమాట. వాటితో పాటు ఇది కూడా మనం ట్రై చేయొచ్చు. ఈ నాకున్న లోకాలిటీ ప్రకారం ఎం ఫార్మసీతో ఏదైనా కాలేజ్లో చెప్పుకోవచ్చు, లేదంటే అదే టీచింగ్ ఫీల్డ్కి వెళ్ళొచ్చు, లేదంటే లేదంటే ఫార్మసిస్ట్గా ఏదైనా హాస్పిటల్లో అయినా కూడా. నేను ఇంతకుముందుకు ఒక సిక్స్ మంత్స్ అట్లా జాబ్ చేసిన, ఫార్మసిస్ట్గా వండుకుంటూ సిస్టమ్ వర్క్ చేసేది. హైదరాబాద్, బెంగళూరు వెళ్తే ఇంకా మనం కంపెనీస్లో వర్క్ చేసుకోవచ్చు. ఇంకా మా హస్బెండ్ బిజినెస్ ఫీల్డ్ కాబట్టి ఇంకా అంత లాంగ్ వెళ్ళలేము. లోకల్లో వర్క్ చేసుకున్నా కూడా నాకు అంత సాటిస్ఫాక్షన్ అనేది లేదనమాట. అంటే నా మనసులో ఏంటంటే ఇంకా ఆ వర్క్స్కి ఇంకా నేను మోర్ ఎలిజిబుల్ నా ప్లేస్ అనేది అనిపిస్తుంది. అందుకు ఇప్పటికైనా కూడా జాబ్స్ అనేవి పక్కా ట్రై చేద్దామన్న ఆలోచనతో పాటు ఈ గ్యాప్లో మనం ఈ బీఎడ్ అనేది ఈజీగా కంప్లీట్ అయిపోతే ఇంకా నాకు ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. ఎట్లాగూ సైన్స్ బ్యాక్గ్రౌండ్ కాబట్టి ఇంకా మనకు గట్టి నవ్వగలము అన్న నమ్మకం అయితే ఏర్పడింది. ఇంకా గ్రూప్స్లోనే నాకు అసలు టచ్ లేని సబ్జెక్టు, ఏదేమైనా వదిలే ప్రసక్తే లేదు. ఇంకా డైలీ డైలీ అప్డేట్స్ అనేది ఇస్తూ ఉంటా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends, thank you for watching.